नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
అందరికీ నమస్కారం. నా పేరు అరకల రమేష్, బహుజన్ సమాజ్ పార్టీ సిరిసిల్ల పట్టణ అధ్యక్షుణ్ణి. నేను ఒకటే అడగదలుచుకున్నా, ఈరోజు ప్రైవేట్ స్కూల్లో జరుగుతున్న దోపిడీ అరికట్టేందుకు ఇక్కడ సిరిసిల్లాలో అసలు డిఆర్ఓ గారు ఉన్నారా లేరా అనే అనుమానం కలుగుతుంది. ఇప్పటికే విద్యాశాఖ మినిస్టర్ లేడు. కమ్సే కమ్ DO గారు ప్రతి స్కూల్ను స్పందించి వాళ్ళ బండ్లు కానీ వెహికల్స్ కానీ ఫిట్నెస్ బాగున్నాయా, స్కూల్ స్ట్రెంత్ ఎలా ఉంది, పార్కింగ్ ప్లేస్ ఉన్నదా లేదా, పేద విద్యార్థులకు ఎంతమందికి ఉచిత విద్య అందిస్తారు వాళ్ళు, వాళ్ళ స్కూల్లో చెప్పే టీచర్ల పిల్లలను తీసుకొచ్చి చూపెట్టి వీళ్ళే ఆ పేద పిల్లలు అని చెప్పి ఆ చూపెట్టగలుగుతారు. నిజమైన పేద విద్యార్థులకు ఖచ్చితంగా 100%కు 20%, 30% పేద విద్యార్థులను ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు ఉచిత విద్య అందించాలి, వాళ్ళకు ప్రోత్సహించాలి. అదేవిధంగా 6th class నుంచి గవర్నమెంట్ పుస్తకాలు అంటారు, 7th, 8th, 9th ఇవన్నీ గవర్నమెంట్ పుస్తకాలుగా గవర్నమెంట్ నిర్ణయించింది. కానీ వీళ్ళు ఏం చేస్తుర్రు, స్కూల్ వాళ్ళు దాదాపుగా 7-8 వేల పుస్తకాలు రాస్తుర్రు 6వ తరగతి నుంచి గవర్నమెంట్ అని చెప్పి. కానీ అది అదనంగా ఎందుకు రాస్తుర్రు, అదనంగా ఎందుకు దోసుకుంటుర్రు ఇంతగానో ప్రైవేట్ స్కూల్ వాళ్ళ మీద దృష్టి పెట్టి, అదేవిధంగా ఫీజులను సుధంగా ఖచ్చితంగా ఫీజులను నియంత్రించాలి. DO గారు కఠినమైన చర్యలు తీసుకొని ఏవైతే వాళ్ళకు పార్కింగ్ లేని కానీ స్కూల్ కరెక్ట్ లేకుంటే ఆ స్కూళ్ళను సీల్ చేయవలసిందిగా DO గారిని నేను బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాను. ప్రతి స్కూలు అదే విధంగా ఉన్నది. అలా ఈ స్కూలు ఆ స్కూల్ అని కాదు, ప్రతి స్కూలు మీరు ఇన్స్పెక్షన్ చేయండి ఖచ్చితంగా, వీటి మీద శ్రద్ధ పెట్టి. ఎందుకంటే ఇప్పుడు స్కూళ్ళు చాలా అయినాయి, అందరికి పనులు లేవు, పుస్తకాలు కొనుక్కొచ్చుకుందామంటే డబ్బులు లేవు, వ్యవస్థ నడుస్తలేదు. 7 నెలలుగా సిరిసిల్ల వస్త్ర వ్యాపారం పూర్తిగా కనుమరుగైపోయింది, ప్రోగ్రామ్స్ లేవు. అందుకోసమే మేము ఏం మాట్లాడుతున్నాం అంటే కొద్దిగా వాళ్ళకి వెసులుబాటు ఇవ్వండి, పుస్తకాల విషయంలో కానీ వాళ్ళకు పైసల ఫీజుల పరంగా కానీ కొద్దిగా వెసులుబాటు ఇవ్వండి, ఒత్తిడి పెంచకుండ్రి. ఎందుకంటే మీకు సిరిసిల్ల పరిస్థితి తెలియంది కాదు. పవర్ లూమ్స్ నడిస్తేనే ప్రతి ఒక్క వ్యవస్థ నడుస్తుంది. వాళ్ళు ఇవాళ మంగళసూత్రాలు అమ్ముకొని, కమ్మలు అమ్ముకొని, అన్నీ అమ్ముకొని ఇలా పిల్లగాళ్ళు, మా పిల్లగాళ్ళు ప్రైవేట్లో చదవాలి, మంచి ఉద్యోగస్తులు కావాలి, విద్యా పొందాలి, జాబ్ కొట్టాలి, సాధించాలి అనే ఒక వాళ్ళ తల్లిదండ్రుల కోరిక కోసం వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో వేయడం జరుగుతుంది. దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా DO గారికి మా యొక్క మనవి. జై భీమ్.